తెలంగాణ రాష్ట్రంలో మనం అనేక రంగాలు మాట్లాడుకున్నాం. టోల్ గేట్లు ఎవని, IT ఇండస్ట్రీలు ఎవని, హాస్పిటల్ ఎవరి, ఆ ఇంజనీరింగ్ కాలేజీలు ఎవరి, ఫార్మా కాలేజీలు ఎవరి, మెడికల్ కాలేజీలు ఎవరి, మొత్తం సినిమా రంగం ఎవరిది, ఫిలిం సిటీలు ఎవరి.
హాస్పిటల్లో మెడికల్ కాలేజీలో
ఇప్పుడు Ramoji film Ramoji film city, Padmalaya, ఆ తర్వాత అన్నపూర్ణ, రామానాయుడు, ఎవరు ఇవన్నీ?
పేపర్లు పే
ఒక్క బీసీ వన్ స్టూడియో లేదు, ఒక్క బీసీ వన్ టీవీ ఛానల్ లేదు, ఒక్క బీసీ వన్ న్యూస్ పేపర్ లేదు, ఒక్క బీసీ వన్ది ఏదీ లేదు. ఇక ఈడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రతిరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కోడిగుడ్లు తింటున్నారు అనేది లెక్క. తెలంగాణ రాష్ట్రంలో
రోజుకు ఎన్ని కోడిగుడ్లు అమ్ముడు పోతున్నాయి, తింటున్నారు?
కోడిగుడ్లు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు ఐదు కోట్ల కోట్లు కోడిగుడ్లు,
ఐదు కోట్ల నాలుగు లక్షలు దాదాపు.
ఐదు కోట్ల నాలుగు లక్షల కోడిగుడ్లు కన్జంప్షన్ చేస్తున్నారు. ఉత్పత్తి కూడా గంతే ఉంది, రైట్? చికెన్
వెనకాబాయ్ తింతా, సుగుణాయి తింతా.
చికెన్ ఏడు వందల యాభై టన్నులు ఒక రోజుకు, ఏడు వందల యాభై టన్నుల చికెను, ఐదు లక్ష ఐదు కోట్ల నాలుగు లక్షల కోడిగుడ్లు. మొత్తం తెలంగాణలో పౌల్ట్రీ
పౌల్ట్రీ ఇండస్ట్రీ
వ్యాపారం ఏడాదికి నలభై నాలుగు వేల కోట్లు. తెలంగాణ రాష్ట్రంలో పౌల్ట్రీ వ్యాపారం నలభై నాలుగు వేల కోట్లు. తెలంగాణ రాష్ట్రంలో బాగా వినండి, తెలంగాణ ఇది వ్యవసాయ అనుబంధ రంగం అవుతుంది.
ఎస్
వ్యవసాయ అనుబంధ రంగంగా దీన్ని గుర్తించారు.
అంతే. పాలు కానీ, తర్వాత ఈ కోడిగుడ్లు కానీ, కోళ్ళు కానీ.
తెలంగాణ రాష్ట్రంలో నలభై నాలుగు వేల కోట్ల రూపాయల కోడిగుడ్లు చికెన్ వ్యాపారం జరుగుతూ ఉంది ఏడాదికి. ఈ నలభై నాలుగు వేల కోట్లల్లో ఈ నలభై నాలుగు వేల కోట్లల్లో వాళ్ళ సార్లది ఓసీల వాటా ముప్పై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు.
మిగిలింది ఎంత?
ముప్పై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల వ్యాపారం ఈ ఓసీలే, అప్పర్ క్యాస్ట్ వాళ్ళు. కోడిగుడ్ల వ్యాపారం కడగుళ్ళేడు ఆఖరికి మనోడు.
లేడు.